శబరిమలకు ఆడవాళ్లు ఎందుకు వెళ్ళకూడదు? ఆడవాళ్లు అంటే అయ్యప్పకి ఇష్టం లేదా? ఈ రోజు వీడియోలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరిస్తాము. మిస్ అవ్వకుండా ప్రతి అయ్యప్ప భక్తుడు మరియు భక్తురాలు ఈ వీడియో చూడండి. అయ్యప్ప మహిషిని హతమార్చిన తరువాత ఆ భయంకరమైన శరీరంలో నుండి లీలావతి అనే ఆమెకు శాప విమోచనం కలిగి ప్రత్యక్షమవుతుంది. ఆమె నన్ను వివాహం చేసుకో అని అయ్యప్ప స్వామిని అడగగా, నేను ఈ జన్మలో బ్రహ్మచారిని, నేను నిన్ను వివాహం చేసుకోలేను, ఇప్పటి నుండి నువ్వు మాలికా పురోతం అని పిలువబడి నా భక్తుల నుండి పూజలను పొందుతావు అని వరమిస్తాడు. తరువాత అయ్యప్ప స్వామి మాలికను గౌరవించి వయసులో ఉండే ఏ స్త్రీ నన్ను దర్శించుకోవడానికి రారు అని అయ్యప్ప స్వామి చెప్పాడని కేరళలో ఉండే పూజారులు భావిస్తారు. దీని వెనక ఇంకో రహస్యం కూడా దాగి ఉంది. అదేంటి అంటే, మన హిందూ ఆలయాలు ఎక్కడైతే ఎక్కువ శక్తి ఉత్పన్నం అవుతూ ఉంటుందో ఆ ప్రదేశంలోనే నిర్మిస్తారు. ఆ శక్తిని మరింత పెంచేలా ధ్వజస్తంభము, మూలమూర్తి గోపురాలు నిర్మిస్తారు. అందుకే మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళగానే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఒక మంత్రాన్ని పలికినా, గుడిలోకి వెళ్ళిన శక్తిని శరీరంలోని కింది భాగాల నుండి పై భాగాలకి వెళ్లేలా చేసి మనకి ప్రశాంతత మరియు జ్ఞానాన్ని పెరిగేలా చేస్తాయి. ఈ శక్తినే కుండలిని శక్తి అని కూడా అంటారు. కానీ స్త్రీలకి బహిష్టు సమయంలో శక్తి కింది భాగాలకి స్రవిస్తూ ఉంటుంది. బహిష్టు ఉండే సమయంలో వీరు ఆలయాలకు వెళ్ళినట్లయితే గుడిలోని పైకి ప్రవహించే శక్తి స్త్రీలలోని కిందికి ప్రవహించే శక్తి వల్ల సూక్ష్మ శరీర మార్పుల వల్ల కడుపు ఎక్కువగా నొప్పి వేయడము, రక్తము రోజులా కాకుండా ఎక్కువగా స్రవించడము జరిగే ప్రమాదం ఉంటుంది. అయినా సరే ఏమవుతుంది అని ఎక్కువ సార్లు వెళ్ళినట్లు అయితే నెలసరి సరైన సమయంలో రాకపోవడము, కొన్ని నెలలు గడిచినా కూడా బహిష్టు రాకపోవడము, అలాగే కొన్ని నెలలు అయినా కూడా రక్తం ఆగకుండా స్రవిస్తూనే ఉండడము, గర్భము రాకపోవడము లాంటి ఘోరమైన పరిస్థితులని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి ఒకానొక అత్యంత శక్తివంతమైన క్షేత్రము ఈ శబరిమల. అందుకే అక్కడికి పీరియడ్స్ వచ్చే వయసు కలిగిన మహిళలు రాకూడదు అనే రూల్స్ పెట్టారు. మరి ముఖ్యంగా 10 నుండి 50 సంవత్సరాల లోపు మహిళలు రాకూడదు అని చాలా స్ట్రిక్ట్ గా రూల్స్ పెట్టారు. కానీ చాలా మందికి ఈ విషయం తెలియక చాలా మంది ఆడవాళ్ళకి పీరియడ్స్ సమయంలో వాళ్ళని అపవిత్రంగా భావిస్తున్నారు, అగౌరవపరుస్తున్నారు అని పెద్ద పెద్ద మాటలు అనుకుంటూ ఉంటారు. కానీ మన సనాతన ధర్మములో ఆడవాళ్ళని ఎప్పుడూ ఇలా అగౌరవపరచలేదు. ఆడవాళ్ళని మనం తల్లిలాగే భావిస్తున్నాము. ఇప్పటికైనా అందరికీ ఆడవాళ్ళని